పచ్చరాయిని ఏ రాశి వారు ధరించాలి, ఎలా ధరించాలి, ఈ పచ్చరాయిని ధరించడం వల్ల ఎన్ని లాభాలు, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పచ్చరాయిని మరకతం అని అంటారు. ఇది బుధగ్రహ దోష నివారణకు మంచి పరిహారం అని చెప్పవచ్చు. రత్నశాస్త్ర గ్రంథం నందు పచ్చలను మరకతమని, గారుడం, హరిణ్మణి, పన్నా అని కూడా అంటారు. ఇది ఖనిజ పొరల యందు ప్రవాహమునకు కొట్టుకువచ్చే గుళికరాళ్ల యందు నెమలి కాంతం రంగులో నాచు వలె గరిక వలె మినుగురులాడుతూ ఉంటుంది. ఈ రత్నాన్ని వివిధ రకాలైన పచ్చలు లభిస్తాయి. రత్నశాస్త్ర గ్రంథాలలో వివరించబడతాయి. దోషాలు లేని మచ్చలేని పచ్చ దొరకడం చాలా కష్టమని చెప్పవచ్చు. పచ్చలకు ఎక్కడైనా కొంచెమైనా మచ్చలు లేకుండా దొరికితే అది చాలా అదృష్టమని చెప్పవచ్చు. అత్తలేని కోడలు మచ్చలేని పచ్చ ఉండదని లోకంలో చెబుతూ ఉంటారు. బీటలు మచ్చలు కనబడకుండా ఒక రకమైన తైలం రాస్తారు అని చెబుతారు. ప్రపంచంలో చారిత్రాత్మక ప్రాధాన్యత సంతరించుకున్న పచ్చలు ఈజిప్ట్ నగుల నుండి లభ్యమవుతాయి. దక్షిణాఫ్రికా, రష్యా, ఇండియాలో మనకు దొరకడం చాలా సులభంగా చెప్పవచ్చు. పచ్చని ఎండలో సూర్యునికి ఎదురుగా పెట్టిన మంచి ఆకుపచ్చని కాంతితో మెరుస్తూ బంగారం తెల్లని వస్త్రంపై పెట్టినప్పుడు ఆకుపచ్చని కాంతిని ప్రసరించుకొని గరుడ పచ్చ అని పేర్కొనడం జరుగుతుంది. అధిక వేడి కలిగిన వారు బరువులో 99% తగ్గుతుంది అని చెప్పవచ్చు. రాపిడి వల్ల విద్యుత్ శక్తి వస్తుంది. గరుడ పురాణంలో పచ్చల పుట్టుక గురించి ఒక కథ ఉంది. సర్పరాజు వాసుకి అనే సర్పం బకాసురుడనే రాక్షసుని యొక్క చేదు కట్టకి సంగ్రహించి ఆకాశంలో ఎగిరిపోతూ ఉండగా వాసుకిని చూసిన గరుత్మంతుడు ఆ జన్మ శత్రుత్వం వలన ఆకాశంలో ఎగురుచున్న ఆ సర్పరాజుని కీడుని యుద్ధం చేయక గరుత్మంతుని దాటికి వాసుకి నిలువలేక మయల పర్వతం ప్రాంతంలో ఆ చేదు కట్టని విడిచింది. విడిచిన సమయంలో దేదీప్యమానంగా పచ్చదనంతో వెలుగుతున్న ఆ చేదు కట్టలో కొంత భాగం గరుత్మంతుడు త్రాగుతాడు. అది ఏ మరకతం అని చెప్పవచ్చు. త్రాగిన కొంతసేపటికి మూర్ఛ కలిగి పిదప కొంత బయటికి వదిలి వేయగా అది పడిన ప్రదేశం పుట్టిన పచ్చలను గరుడ పచ్చ అని పేరుగా చెప్పబడుతుంది. గరుడ పచ్చ గరుత్మంతునిచే జయించింది నందున విషయమును హరింపజేసిన శక్తి కలిగి ఉంటుంది అని చెప్పవచ్చు. మరొక కథ ప్రకారం నలమహారాజు శనిగ్రహ పీడ విముక్తికి విష్ణుమూర్తిని ప్రార్థించి శివలింగంను ప్రసాదించమని కోరగా మరకత లింగమును ప్రసాదించారట.
నలుడు ప్రతిష్ఠించిన మరకత లింగం పాండిచ్చేరి రాష్ట్రంలో ఉంది అని చెప్పవచ్చు. శ్రీకృష్ణ దేవరాయలు సింహాచలంలో స్వామివారికి శ్రేష్టమైన పచ్చలను ఇవ్వడం జరిగింది. గరుత్మంతుని ద్వారా ఉద్భవించిన గరుడ పచ్చ అమిత శక్తివంతమైనది అని చెప్పవచ్చు. చిన్న చిన్న గుంటలుగా ఉన్న, పుప్పి దోషం ఉన్న, కాంతిహీనమైన గారదోషం ఉన్న, తెల్లని తెట్టవలే ఉన్న, కర్కదోషం ఉన్న పచ్చలను ధరించరాదు. పచ్చను వస్త్రం పైన పెట్టి సూర్యకిరణాలకు ఎదురుగా ఉంచినట్లయితే కాంతి నలుములాగా ప్రకాశిస్తూ వస్త్రం పచ్చగా ప్రకాశిస్తూ ఉంటే అది మంచి పచ్చ అని చెప్పవచ్చు. పచ్చ పైన సున్నపు పొర వేసిన పొరలలో నుండి కూడా ప్రకాశం పచ్చలకు ధరించడం మంచి ఉత్తమం అని చెప్పవచ్చు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం నెలవంక రసంలో గాని, కొండపిండి వేల రసంలో గాని ఒకరోజు నానబెట్టి పచ్చను భస్మం చేసి వాడిన ఛాతీ, నరాలు, మెదడు, నోరు, చర్మ వ్యాధులు, జీర్ణ వ్యవస్థ లోపాలు, మందబుద్ధి, పిచ్చిని తగ్గిస్తాయి అని చెప్పవచ్చు. రసాయన శాస్త్రం ప్రకారం ఇది బ్యాక్టీరియల్, సిలికిటికల్ అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రత్నాలకు పచ్చ రంగు వచ్చింది. పచ్చ బుధగ్రహానికి సంబంధించినది కావున జ్ఞానశక్తికి, మానసిక ప్రశాంతతకు, వ్యాపార అభివృద్ధి, ఉన్నత విద్యకు మంచిది అని చెప్పవచ్చు. విష్ణుమూర్తి ప్రతిరూపమైన పచ్చను ధరించాలి. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. రావణాసురుడు పెద్ద మరకతమణి పైన కూర్చుని భగవంతుని ధ్యానం చేశారు అని చెబుతారు. జాతక చక్రంలో బుధుడు మీనరాశి నీచన స్థితిలో ఉన్న, వక్రించి ఉన్న లగ్నానికి 6, 8, 12 స్థానాలలో ఉన్న, శత్రు స్థానాలలో ఉన్న, శుభగ్రహ దృష్టి లేకున్న, బుధ దశ అంతర్దశలో ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలలో జన్మించిన వారు, విద్యలో ఆటంకాలు ఉన్నవారు, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నవారు, మందబుద్ధి కలవారు మరకతమణిని ధరించాలి అని చెప్పవచ్చు. మరకతమణిని ధరించేటప్పుడు మహాదేవస్య విద్మహే విష్ణు పత్నేచ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ పచ్చరత్నాన్ని ధరించాలి. ఈ రత్నాన్ని చిటికిన వేలుకు గాని, ఉంగరపు వేలుకు గాని బుధవారం రోజు ఈ రత్నాన్ని ధరించడం వల్ల బుధగ్రహ దోషాలకు మంచి నివారణ కలిగిస్తుంది అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో పచ్చరత్నాన్ని ఏ రాశుల వారు ధరించాలి, ఎలా ధరించాలి, ఈ రత్నాన్ని ధరించడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఎలా అనిపించిందో ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.